కోటి రూపాయలు ఇచ్చిన కోటీశ్వరుడు అని రైతులకు ఇవ్వడంలో మీ ఆంతర్యం.
దానానికి కోట్లు అవసరం లేదు, ఆలోచన ఉండాలి, సేవ చేసే దృక్పథం ఉండాలి, మంచి మనసు ఉండాలి.
ఆ త్రిముఖ పోటీలో ఎవరు గెలుస్తారు అని అనుకుంటారు?
ముప్పై వేల రూపాయలు లేక ఒక రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. బతుకమ్మ రోజు బతికిద్దాం, నలుగురు బతుకు కోరుదాం అని చెప్పి ఒక వంద మంది లిస్టు తయారు చేసి
రైతు బంధు ప్రభుత్వానికి మీరు తిరిగి వాపసు ఇవ్వడంలో మీ ఆంతర్యం.
ఆయనని ఎమ్మెల్యేగా ఎవ్వడు గుర్తిస్తలేడు. చక్రధరే మా ఎమ్మెల్యే. శ్మశానాలకి, రింగ్ రోడ్లకి, పనికి మాలిన పోరంబోకు భూములకి, సామాన్య సన్నకారు రైతుల నడ్డి విరిచే కార్యక్రమమే ఈ రైతు బంధు ప్రోగ్రామ్ అని పెట్టారు. సిద్దిపేటలో ఎవరికి అవసరం నా ఫోన్ హ్యాక్ చేయాల్సింది? ఎవరిపైన నిలబడ్డా నేను? ఈ ఫోన్ ట్యాపింగ్లో ఫస్ట్ ముద్దాయి హరీష్ రావు. ఈ దేశ ప్రధాని ఫోన్ కూడా హ్యాక్ అయిందా అని అప్పుడప్పుడు డౌట్ వస్తుంది. నిన్ను ఎందుకు గుర్తుపట్టారు? నువ్వు చిన్న కోడూరు ఎప్పుడు వస్తావా, నీకు చెప్పుల దండ ఎప్పుడు వేద్దామా అని ప్రజలు వేచి చూస్తారు.
దాన ధర్మాలు అంటూ సేవ చేస్తున్న మీకు ఇన్ని వేల కోట్ల రూపాయలు ఎలా సమకూరాయి?
ఇదంతా ఇవాళ హరీష్ రావు దోసుకున్న దోపిడీ పైసలన్నీ బయటికి తీస్తే అసలు ఏంట్లో సావే జరగదు.
కేవలం రైతులనే తీసుకున్నారు, బయట ఎంతోమంది నిరుపేదలు ఉన్నారు, వాళ్ళను మాత్రమే తీసుకోవడం గల కారణం.
నా మీద కేసు పెట్టినోడు పదకొండు నెలలు తిరగలే, జైల్లో ఊసలు లెక్క పెడుతుండు. ధర్మం న్యాయం నమ్ముకున్నోడు ఫస్ట్లో ఇబ్బంది పడ్డా చివరికి నాలాగా విజయం సాధిస్తాడని నేను చెప్తాను.
మామూలు చక్రధర్ గౌడ్ ఒక కొండను ఢీకొట్టే శక్తి ఉందని చెప్పి బయట టాక్ నడుస్తూ ఉంది, దాని గురించి.
భగవంతుడి కంటే ఎక్కువ నేను నేచర్ని నమ్ముతాను. అది అవి అవినీతి పేరుకుపోయి ఆ మురికిని పట్టుకొని మీరంతా కొండ అనడం, అది మదగజం అనడం.
ఈ మూడు పార్టీలు మారడంలో మీ ఆంతర్యం.
సిద్దిపేటలో నరేంద్ర మోడీ పేరు తీయాలంటే కూడా ధైర్యం చాలలే హరీష్ రావు ముందట ఎవ్వనికి.
మీకు అతని మీద వ్యక్తిగత కక్ష తీర్చుకోవడం కోసమే ఇందులోకి రావడం జరిగిందని.
నేను సుప్రీంకోర్టు పోయి నువ్వు దొంగవని నిరూపిస్తా, ఛాలెంజ్ చేస్తున్నా నీకు.
మీరు ఫుడ్ ట్యాపింగ్కు గురయ్యారా?
హరీష్ రావు కమ్ముడు పోయినానికి ఇస్తే నేను ఊడికం చేయడానికి బానిసని కాదు. డబ్బు రహిత ఎలక్షన్స్ నా యొక్క లక్ష్యం. ఆ రాక్షస మూకల యొక్క ఆ పాపపు ఛాయలు ఇంకా సమాజం పైన ఉన్నాయి. ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం చిన్నది కాదు, కొన్ని వేల కోట్ల రూపాయల స్కామ్ ఉంది. నువ్వు పెద్ద ట్రబుల్ షూటర్ అంటావు, నిన్ను షూట్ చేయడానికి, నిన్ను ట్రబుల్స్ పెట్టడానికి చక్రధర్ వచ్చిండు. వివేకానందుడు కలగన్న రోజులు ఖచ్చితంగా నిజమవుతాయని, ఈ దరిద్రాన్ని తరలించకపోతే నేను గౌడ బిడ్డగా పుట్టలేదని సవాల్ చేస్తున్నాను.